మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా జన్మచంద్రుడు, ద్వితీయ గురువు, ద్వాదశంలో శుక్రుడు, 6లో కేతువు. మంచి కాలం కొనసాగుతోంది. కాలానికి తగ్గట్లుగా పనిచేయండి. ఆశయం నెరవేరుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. మనోబలంతో ముందుకు సాగినట్లయితే మేలు చేకూరుతుంది. వృత్తిలో మంచి జరిగే విధంగా ఆలోచించండి. కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఎదురయ్యే ఆటంకాల నుండి బయటపడవచ్చు. ఉద్యోగపరంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. గౌరవం లభిస్తుంది. ప్రతిభతో ముందుకు సాగుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. అధికారులతో సత్సంబంధాలు బలపడతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఆర్థిక ప్రయోజనాలు బాగున్నాయి. అవసరాలకు మించి ఖర్చు చేయకండి. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది కాబట్టి ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. నిరంతర సాధనతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. చిన్న పొరపాటు జరిగినా సమస్య పెద్దదవుతుంది. కాబట్టి తెలివిగా వ్యవహరించండి.